నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. Simple and టేస్టీగా bangaladumpa fry తయారీ విధానం. ముందుగా బంగాళదుంపలను పీల్ ఆఫ్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా వాష్ చేసుకోవాలి బంగాళదుంపలను. నీటిలో మాత్రం నానబెట్టకూడదు. నీటిలో నానబెడితే బంగాళదుంప ముక్కలు అనేవి ఫ్రై అయ్యేటప్పుడు శుద్ధ అయిపోతాయి. అలా వాష్ చేసుకున్నాక కావాల్సిన షేపులో ముక్కలను కట్ చేసుకోవాలి. ముక్కలను కట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం బాండీలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుని అవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలను వేసి ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అలా మధ్య మధ్యలో ముక్కలను కలుపుతూ ఉండాలి. ఈ aloo fry అనేది ఐరన్ మూకుడులో అయితే మంచిగా వస్తుంది. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఆ ముక్కలకు సరిపడా ఉప్పు, కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని ఆ మొత్తం ముక్కలకు పట్టేలాగా మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి, మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు నేను చూపించేది మాత్రం ఆప్షనల్. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చితే కనుక ఒకసారి వేసుకుని చూడండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టి ఈ ముక్కల్లోనికి వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసి మొత్తం మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన aloo fry రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. Thank you.